పోరాడదాం మోడీ ప్రభుత్వ కార్మిక వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా. లేబర్ కోడ్లను రద్దు చేయాలి. కార్మిక వ్యతిరేక లేబర్ విధానాలు తీసుకురావడము. పోరాడదాం మోడీ ప్రభుత్వ కార్మిక వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా.
అధికారంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ బీజేపీ ప్రభుత్వం కార్మికుల పొట్టలు కొట్టడానికి, కార్మికులకు ఉన్నటువంటి పోరాడి సాధించుకున్నటువంటి హక్కులన్నింటినీ కూడా కాలరాయడానికి 29 చట్టాలను రద్దు చేసి దాని స్థానంలో 4 లేబర్ కోడ్లు తీసుకురావడం జరిగింది. అట్లాగే కార్మికులకు పర్మనెంట్ చేయకుండా చేస్తున్నాయి. అదేవిధంగా కార్మికులను పొట్టలు కొట్టి బడా కంపెనీ పెట్టుబడిదారులకు ఊడిగం చేసే రకంగా, లాభాలు చేసే రకంగా తీసుకొస్తుందని చెప్పేసి కేంద్ర ప్రభుత్వానికి ఈ 4 లేబర్ చట్టాలను రద్దు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం.
కేంద్రంలోని నరేంద్ర మోడీ ప్రభుత్వం ఈ దేశంలోని 40 కోట్ల మంది పైగా కార్మికులకు అన్యాయం చేస్తూ ఈరోజు కార్మిక వ్యతిరేక 4 లేబర్ కోడ్లను చట్టాలుగా చేస్తూ నోటిఫై చేసింది. దీన్ని వ్యతిరేకిస్తూ trade union centre of India TUCI రాష్ట్ర కమిటీ ఇవాళ మొత్తంగా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా సెంటర్లలో నిరసన తెలియజేయాలని చెప్పేసి పిలుపునిచ్చిన నేపథ్యంలో ఈరోజు జిల్లా కేంద్రంలో ధర్నా చౌరస్తా వద్ద కేంద్ర ప్రభుత్వం యొక్క దిష్టిబొమ్మను దగ్ధం చేయడం జరిగింది. ఈ సందర్భంగా మోడీ ప్రభుత్వాన్ని మేము హెచ్చరిక చేస్తా ఉన్నాం. ఈ దేశంలో 40 కోట్ల మంది పైగా కార్మికులు, శ్రమజీవులు పనిచేస్తా ఉన్నారు. వాళ్లకు నాణ్యమైన జీవన ప్రమాణాలు కావాలని, కనీస వేతనాలు కావాలని, పని గంటలు పెంపు వద్దని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఈరోజు పోరాడుతూ ఉంటే కార్మికులకు ఓదార్పునివ్వకపోగా ఇవాళ మీరు కార్మిక 4 లేబర్ కోడ్లు తీసుకొచ్చి కార్మికులకు ఉన్నటువంటి కొట్లాడి వందల సంవత్సరాలుగా కొట్లాడి సాధించుకున్నటువంటి హక్కులను హరించి వేస్తూ ఇవాళ మీరు 4 లేబర్ కోడ్లు తీసుకొచ్చారు. దీన్ని కార్మిక లోకం ప్రతిఘటిస్తుంది, దీన్ని వ్యతిరేకిస్తుంది. వెంటనే ఈ లేబర్ కోడ్లను రద్దు చేసుకోవాలా, వెనక్కి తీసుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. లేకపోతే కార్మిక లోకం ఈ కేంద్ర ప్రభుత్వానికి తగిన గుణపాఠం చెప్తుందని చెప్పేసి ఈ సందర్భంగా మేము హెచ్చరిక చేస్తా ఉన్నాం.